जी हाँ स्पीडो जीआरपी आरपीएफ आरपीएफ आपको यूनिफॉर्म लोगो लोगो गन पर देखो ఈ కూడా అందరికీ నమస్కారం గౌరవనీయులు శ్రీ సత్య బాబు గారు డిఐజీ రైల్వేస్ మరియు శ్రీ రాహుల్ మీనా గారు ఎస్ఆర్పీ వారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు రైల్వే డిఎస్పీ నేను మరియు మా సిబ్బంది రైల్వే ఇన్స్పెక్టర్ నెల్లూరు సుధాకర్ గారు మరియు గూడూరు ఎస్ఐ చన్నకేశ నెల్లూరు ఎస్ఐ హరిచందన మరియు మాలకొండయ్య మరియు ఈ క్రైమ్ టీమ్తో తో అక్కడక్కడ ఈ ప్రయాణికుల భద్రత కోసము ఈ ట్రైన్ సిక్కింగ్ కూడా ట్రైన్ సికింగ్ చేయడం జరిగింది దాంట్లో ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరిగింది ఈ నేపథ్యంలో రాబడిన సమాచారం మేరకు ఈ నెల్లూరు గూడూరు కావలి రైల్వే స్టేషన్లు మరియు రన్నింగ్ ట్రైన్లలో ఈ ప్రయాణికుల వద్ద ఈ మొబైల్ ఫోన్లు దొంగలిస్తున్న నిందితుడిని ఈ అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇతన్ని సూలూరుపేట ప్లాట్ఫామ్ వన్ మీద అదుపులోకి తీసుకొని అతని వద్ద నుంచి సుమారు నలభై మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది అక్కడి నుంచి అంటే ఇంట్రాగేషన్ మీద దాని తర్వాత సబ్సీక్వెంట్ గా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద ఈ మొత్తం మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది అది నిందితుడి పేరు కావలి అఖిల్ అలియాస్ వెంకటరమణయ్య అలియాస్ అలియాస్ టక్కర్ దొంగ ఉండింది వాడి పేరు ఏజ్ ట్వంటీ ఇయర్స్ అరుంధతివాడ గూడూరు పట్టణం ఇతను గత చరిత్ర కూడా ఇంతకుముందు రైల్వే స్టేషన్ లో ట్వంటీ ట్వంటీ నైన్ ట్వంటీ ట్వంటీలో ఒక రైల్వే మొబైల్ ఫోన్ కేసే ఉంది ఇతను ఎంత ముందు కూడా కేసులో అనుమానితులు ప్లస్ కేసులో నమ్ముదాయి ఇతను కడించే స్వాధీనమైన ఫోన్ల వివరాలు మొత్తం సుమారు నలభై ఫోన్లు స్వాధీనం చేసుకున్నాం వాటిలో వివో ఒప్పో శాంసంగ్ ఒప్పో ఐఫోన్ రియల్ రియల్మీ రెడ్మీ ఒప్పో టెక్నో వన్ ప్లస్ ఇటువంటి అన్ని కొన్ని బ్రాండెడ్ ఫోన్లు అన్ని ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి ఈ దీనిలో కొన్ని అన్ని ఫోన్లు కూడా ఆల్మోస్ట్ అన్ని మేము ఐఎమ్ఐ నంబర్స్ కలెక్ట్ చేసుకుంటున్నాం మీ సొంతదారుల కోసం కూడా ఐఎమ్ఐ సెర్చ్ పెట్టి ఐఎంఈ నెంబర్స్ అన్ని కలెక్ట్ చేసుకుని దీని ద్వారా వాళ్ళు సిడిఆర్స్ తెప్పించేసి ఈ వీటి సొంతదారుల కోసము ఒక్కొక్కటి ఇది చేస్తున్నాము దీంతో పాటు కొన్ని కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది కంప్లైంట్స్ కూడా కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది ఈ ప్రత్యేకంగా గుర్తించిన ఒకటి ఐఫోన్ లైక్ సుమారు డెబ్బై వేలు దాని తర్వాత మిగతా అన్ని ఆండ్రాయిడ్ ఫోన్స్ అట్లా అదే విధంగా ఈ నెల్లూరు సంబంధించి గూడూరులో మొత్తం ఇరవై మూడు ఫోన్లు నెల్లూరు స్టేషన్ సంబంధించి పదిహేడు ఫోన్లు స్వాధీనం జరిగింది నెల్లూరు సంబంధించి ఇద్దరు వాళ్ళు జూనియల్స్ ఇద్దరు వాళ్ళు ఒక సాయిశేఖర్ అఖిల్ ఇద్దరు పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు వీళ్ళ కండించి కూడా మొత్తం పదిహేడు ఫోన్లు స్వాధీనం చేసుకోవడం ప్రయాణికులు విజ్ఞప్తి చేయడం ఏమంటే వీళ్ళ దగ్గర ఉండే ఫోన్స్ కానీ ల్యాప్టాప్ కానీ ట్యాబ్లు కానీ ఈ వాళ్ళ క్యారీ చేసే బ్యాగ్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ గోల్డ్ ఆర్టికల్స్ కానీ ఏవైనా కానీ వాళ్ళ వస్తువులు వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలని మనం ఈ ట్రైన్ రన్నింగ్ ట్రైన్స్ లో కానీ ఎక్కడన్నా ఈ నేరస్తులు అనుమానితలు చూస్తూ ఉంటారు వాళ్ళు చూసి ఆ ఫోన్ మీద దృష్టి ఉంటుంది ఛార్జ్ పెట్టడము రాత్రి నిద్రపోవడము లేకపోతే ఆ ఫుడ్ కోర్ట్ మీద మాట్లాడుకుంటే మాట్లాడుకుంటు దాన్ని ఎడ్జెస్ చేయడం టచ్ చేయడం ఆ ఫోన్ చేస్తే దొంగతం చే దొంగతనం చేస్తూ ఉండడం జరుగుతూ ఉంది అనుమానాస్పద వ్యక్తులు ఏదన్నా ఉంటే అనుమానాస్పద వ్యక్తులు కానీ ట్రైన్లలో కానీ ఉంటే వాళ్ళకి రైలు మద్దతు నంబర్ ఉంది వన్ త్రీ నైన్ వన్ త్రీ నైన్ ని ఖచ్చితంగా ఆ నంబర్కి డయల్ ట్రైల్ చేసి మీ ప్రాబ్లం వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ చెప్పమని విజ్ఞప్తి చేస్తున్నాము బట్ అదేవిధంగా ఈ మధ్యలో వాళ్ళు అనుకోస్ట్ అయితే మాకు సమ్మర్ బీట్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి ఈ బయట స్టేషన్ నుంచి వచ్చిన ఫోర్స్ ని యూటిలైజ్ చేసుకున్నాము బీట్స్ అన్ని ఇంక్రీజ్ చేశారు ఈ ప్లాట్ఫామ్ డ్యూటీస్ కూడా ఇంక్రీజ్ చేశారు అవుటర్ సిగ్నల్ డ్యూటీస్ కూడా ఇంక్రీజ్ చేశారు ఈ రైల్వే ప్రయాణికులకు రైల్వే వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన వాటి వాళ్ళ వస్తువులు కానీ వాళ్ళకి సంబంధించి ఏమైనా కానీ వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుని చెప్పేసి మనం చేస్తారు ఈ వాల్యూ సుమారుగా నెల్లూరు సంబంధించిన ఫోన్లు ఒక సిక్స్టీ ఫైవ్ థౌసండ్ సార్ గూడూరు సంబంధించిన ఫోన్లు రెండు లక్షల అరవై ఆరు వేలు అంటే మొత్తం మూడు లక్షల ముప్పై ఒకటి వేలు అడుగుతుంది దీంట్లో ఐఎంఈ నెంబర్స్ తీసుకొని వాళ్ళ సొంతదారులకి ఒకటోటి కేసు రిజిస్టర్ చేసి రిజిస్ట్రీ రిబ్యాండ్ పంపించడం జరిగింది వాళ్ళ ఐఎంఈ నంబర్ సెర్చ్ చేసి వాళ్ళ ద్వారా సొంతదారులకు వాళ్ళ ఫోన్లు వాళ్ళు కప్పించడం జరిగింది